Praise Lord. దేవుని వాక్యం నుండి కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. దేవుడు మనల్ని అంతగా ప్రేమిస్తున్నాడు. నీకెవరూ లేరు, నిన్నెవరు పట్టించుకోవట్లేదు అన్న ప్రసక్తి లేదు. దేవుడు సదాకాలం మనల్ని ప్రేమిస్తున్న దేవుడు. ఆయన ప్రేమ ఈ వాక్యంలో వ్యక్తమవుతుంది. పౌలు తన సువార్త సేవలో భాగంగా తను చెరసాల్లో ఉన్నప్పటికీ తను ప్రేమిస్తున్న కొలస్సీ సంఘానికి రాస్తున్నాడు. దేవునికి ప్రార్థన చేస్తున్నాడు ఈ సంఘాన్ని బట్టి, మరియు కూడా వారికి ఇలాంటి ఆశీర్వాదములు కలిగినాయి అని వారికి తెలియపరుస్తున్నాడు. ఎన్నో వచనాలు చూచినప్పుడు వారికి ఎన్నో ఆశీర్వాదకరంగా, వారికి అభివృద్ధికరంగా మాటలు చెప్పినట్లు మనకు కనబడుతుంది. దేవుడు మనకి మొదట విడుదల కలుగజేశాడు. మనిషి మరి ఎప్పుడైతే పాపం చేశాడో వెంటనే భయము, లేకపోతే మరణ భయము, లేకపోతే శాప భయము, లేకపోతే ఎవరు ఏమి చేయాలో అన్న తెలియనటువంటి అంధత్వము, గ్రుడ్డితనము కమ్ముకొని పోయింది. ఇటువంటి పరిస్థితులు ఎవరు విడుదల చేయలేనటువంటి పరిస్థితిలో యేసు ప్రభు తన హస్తాన్ని అందించి మొదట మనకు విడుదల కలుగజేశాడు. అంధకార సంబంధమైన అధికారంలో నుంచి మనకు విడుదల కలుగజేశాడు. ఈ అధికారం మనల్ని ఎప్పుడూ మనల్ని కృంగబట్టి మనల్ని ఎప్పుడు జయించాలనే చూస్తున్నటువంటి పరిస్థితి. పాపము, అవివేకము, భయము, మనల్ని మాయ చేయటము, సాతాన్ని ప్రలోభ పెట్టడం, ఇవన్నీ వాటి యొక్క తంత్రాలు. వాటిలో నుంచి మనకు విడుదల కలుగజేశాడు. కేవలము మనల్ని ప్రేమించిన కుమారుని ద్వారా మనకు అనుగ్రహించాడు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనకు విడుదల కలుగజేశాడు. ఇంక ఎటువంటి మనల్ని సాతాను జయిస్తుందని కానీ మనం ఓడిపోతామని కానీ భయం లేదు అన్నది ఈ వాక్యం ద్వారా మనం బలపరచబడుతున్నాము. రాజ్య నివాసులుగా చేశాడు. ఇది టెంపరరీ కాదు, పర్మనెంట్గా ఎందరైతే అంగీకరించారో వారందరికీ సదాకాలం నిత్య జీవం ఉంది. నీకు నాకు కూడా ఉన్నది. దేవుని స్తుతిద్దాం, ఘనపరుద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్యా, మేము బలహీనులము, పాపులము, అవివేకులము ప్రభా అన్నటువంటి పరిస్థితుల్లో మాకు గ్రహించి నీ చేయి అందించి రక్షించినందుకు నీ కృతజ్ఞతలు. నీ ప్రేమ కోసమై, నీ బహుమతి కోసమై నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.